నంది నుంచి త్రిశూలం వరకు శివుని చిహ్నాల అర్థం, రహస్యాల గురించి తెలుసుకుందాం. మహాశివరాత్రి సనాతన ధర్మంలోని ముఖ్యమైన, ప్రత్యేకమైన పండుగ. ఈ పండుగ శివుడు, పార్వతీదేవికి అంకితమైనది. శివ పురాణం ప్రకారం శివుడు మహాశివరాత్రి నాడు జ్యోతిర్లింగ రూపంలో దర్శనమిచ్చాడు. ఈ రోజున శివుడు, శక్తి కూడా ఐక్యమయ్యారు. శివుడు కేవలం దేవతే కాక ధ్యానం, యోగా, లోతైన ఆధ్యాత్మిక చైతన్యం యొక్క ప్రతీక కూడా. అతనికి అనేక చిహ్నాలు ఉన్నాయి. అవి జీవితం, ఆత్మజ్ఞానం, లోతైన సందేశాలను తెలియజేస్తాయి. ఈ శుభ సందర్భంగా త్రిశూలం, డమరు, మూడవ కన్ను, సర్పం, చంద్రుడు, నంది వంటి శివ చిహ్నాల ఆధ్యాత్మిక అర్థాలు ఎంతో ఆసక్తికరం. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. త్రిశూలం శివుని ప్రధాన ఆయుధం. త్రిశూలంలోని మూడు పదునైన కొనలు సత్య, రజసు, తమసు గుణాల సమతుల్యతను సూచిస్తాయి. అలాగే భూతం, భూత, వర్తమానం, వర్తమాన, భవిష్యత్తు, భవిష్యత్తు అనే జీవనమూల అంశాలను కూడా సూచిస్తుంది. శరీరంలోని మూడు నాడులు ఇడ, పింగళ, సుషుమ్న కూడా ప్రతీకాత్మకం. త్రిశూలం సమతుల్యత, జీవిత నియంత్రణకు బోధిస్తుంది. మూడవ కన్ను శివుని నుదిటిపై ఉంటుంది. ఇది అత్యున్నత జ్ఞానానికి సూచిక. మూడవ కన్ను అజ్ఞానం, చెడు, మాయను నాశనం చేస్తుంది. ధ్యానంలో దీన్ని తెరిచినప్పుడు వివేకశక్తి వృద్ధి చెందుతుంది. పాము శివుని మెడ చుట్టూ ఉండే సర్పం శక్తిని సూచిస్తుంది. ఇది అహంకారాన్ని అధిగమించి ప్రాపంచిక బంధనాల నుంచి విముక్తి పొందే సూచిక. అదనంగా ఇది స్పృహ, మేల్కొలుపును సూచిస్తుంది. చంద్రవంక, నంది జటాజూటలో చంద్రవంక కాల నియంత్రణకు, మనస్సు ఏకాగ్రత, భావోద్వేగ సమతుల్యానికి సూచిక. నంది శివుని వాహనమనే కాక అతని గొప్ప భక్తుడని సూచిస్తుంది. నంది అంకితభావం, సహనం, బలం, అచంచల భక్తిని సూచిస్తుంది. డమరుకం, బూడిద. డమరుకం సృష్టి శబ్దానికి సూచిక. ఇది బ్రహ్మను, జీవిత ప్రారంభాన్ని సూచిస్తుంది. శివుని చుట్టూ ఉండే బూడిద జీవితం అస్థిరతను, త్యాగాన్ని గుర్తుచేస్తుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.